జూలై పదకొండు మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలు కర్ణాటకలోని కలబరగి సిటీ. గతంలో దీన్ని గుల్బర్గా అని పిలిచేవారు. సిటీ బిజీగానే ఉంది. మెయిన్ స్ట్రీట్కు కాస్త దూరంలో ముత్తుల్లా మాలిక్ బంగారు దుకాణం ఉంది. యజమాని మాత్రమే వచ్చాడు. షాపులో కూర్చున్నాడు. సరిగ్గా కొంచెం సేపటి తర్వాత ఇద్దరు వ్యక్తులు లోపలికొచ్చారు. ముసుగేసుకొని వచ్చారు. ఆ తర్వాత వెంటనే మరో ఇద్దరు వచ్చేశారు. ముందు షటర్ క్లోజ్ చేశారు. ఇక లోనికి వచ్చి రాగానే కత్తిని యజమాని ముత్తుల్లా మాలిక్కు చూపించారు. ఆయన భయపడ్డాడు. వారి మొహాలకి ముసుగులున్నాయి. పరిగెత్తేందుకు ప్రయత్నించినా కూడా షటర్ క్లోజ్ చేసి తుపాకీ మొహాన పెట్టేశారు. ఓ వ్యక్తి సీసీ కెమెరా వైర్లను కట్ చేసేశాడు. అరిస్తే చంపేస్తామని ముత్తుల్లాను చైర్లో కట్టేశారు. నోట్లో గుడ్డలు కుక్కేసి దానికి టేపేసేశారు. చేతులు వెనక్కి విరిచి కట్టేశారు. ఆ తర్వాత ముగ్గురు మొత్తం రెండు కోట్ల పదిహేను లక్షల విలువైన బంగారాన్ని బ్యాగుల్లో నీట్గా సర్దారు. ఆ తర్వాత యజమానిని కొట్టి లాకర్ ఓపెన్ చేయించారు. అందులో ఉన్న నాలుగు లక్షల సొమ్మును కూడా ఎత్తుకెళ్లిపోయారు. ముగ్గురు బ్యాగుల్లో నగలు సర్దుతుంటే మరో వ్యక్తి బయటకు చూస్తూ గమనిస్తున్నాడు. కేవలం పావు గంటలో మొత్తం దోచుకుని చాలా కూల్గా వెళ్లిపోయారు. ఇక దొంగలు అలా బయటకు వెళ్లారా లేదో యజమాని వెంటనే పోలీసులకు కాల్ చేశాడు. జరిగిన విషయం అంతా చెప్పేశాడు. పట్టపగలు బిజీ ఏరియాలో బంగారం దోపిడీ జరగడంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. కమిషనర్ ప్రత్యేక టీంలను ఏర్పాటు చేశారు. అయితే ముందుగా పక్కన ఉన్న షాపుల్లో ఉన్న సీసీటీవీ కెమెరాలను పరిశీలించారు. షాపులోకి ముసుగు దొంగలు వస్తున్న వీడియో మాత్రమే ఉంది. లోపల దొంగతనం వీడియోలు రికార్డ్ కాలేదు. దీంతో షాపు బయట వీధి వెంబడి ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించారు. దొంగలు హాయిగా నడుచుకుంటూ వెళ్లారు. వాళ్ళు బైక్ ఉపయోగించలేదు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఓ ఆటో తీసుకుని బస్ స్టాండ్కి వెళ్లారు. అక్కడ బస్ ఎక్కేసి వెళ్లిపోయారు. ఇంతవరకు ఓ కథ. ఇక ఈ నలుగురు దొంగలు ఏ ఒక్క క్లూ కూడా వదలలేదు. కానీ ఎంత పెద్ద దొంగ అయినా కూడా ఏదో ఓ క్లూ వదిలి వెళుతూ ఉంటారు. దొంగల వ్యవహారం చూడగానే పోలీసులకు సీన్ అర్థమైంది. వాళ్ళు ఉత్తరాదికి చెందిన వారని తేలిపోయింది. అయితే సీసీ కెమెరాలను చాలా జాగ్రత్తగా వేరువేరు యాంగిల్స్లో పరిశీలించగా అప్పుడే ఓ క్లూ దొరికింది. నలుగురు దొంగలు బంగారం షాపులోకి వెళ్లారు. కానీ ఇక్కడే ఐదో వ్యక్తి కూడా ఉన్నాడు. ఆ ఐదో వ్యక్తి ఎదురుగా ఉన్న పావు బజ్జీ షాపులోకి వెళ్ళాడు. బంగారం షాపునే గమనిస్తున్నాడు. ఆ తర్వాత దొంగలు బయటకు రాగానే పెద్దగా ఆ దొంగలతో పరిచయం లేనట్లుగా వెనకాలే వెళ్ళాడు. ఆ తర్వాత ఆ ఆటో ఎక్కిన వారితోనే ఎక్కేసి జత కలిశాడు. దీంతో ఐదో వ్యక్తి కూడా ఉన్నాడని పోలీసులకు అర్థమైంది. అయితే మరి ఈ దొంగ ఇచ్చిన క్లూ ఏంటంటే, ఆ షాప్లో పావు బజ్జీ తిన్నాడు. కానీ అతని దగ్గర చిల్లర లేదు. ఐదు వందల నోటిచ్చాడు. చేంజ్ లేదు సార్ అని ఆ పావు బజ్జీ అతను చెప్పాడు. మీదే బోణి, ఇంతవరకు ఎవరో రాలేదు, చిల్లర ఇవ్వమన్నాడు. లేదని చెప్పడంతో యూపీఐ పేమెంట్ చేయమన్నాడు. దీంతో ఎంచక్క ఫోన్పే ద్వారా ఓ యాభై రూపాయలు చెల్లించాడు. ఇంకేముంది, అసలు క్లూ దొరికేసింది. ఇంతకు మించిన క్లూ ఇంకోటి అవసరం లేకపోవచ్చేమో. ఇక పోలీసులు ఆ షాపు యజమానిని అడగడంతో పేమెంట్ డీటెయిల్స్ ఇచ్చేశాడు. అయితే ఈ మొత్తం సూత్రధారి ఆ దొంగ అని పోలీసులకు తర్వాత క్లియర్గా అర్థమైంది. ఎందుకంటే ఆ సదరు ఫోన్ నంబర్ ఆధారంగా కాల్ డేటా తీయగా ఫరూక్ అహ్మద్ మాలిక్ అని తేలింది. అతని ఫోన్ను ట్రాక్ చేశారు పోలీసులు. అతను ముంబై వెళ్తున్నట్లు సిగ్నల్ చూపించింది. దీంతో పోలీసులు అతని వెంటాడటం మొదలుపెట్టారు. చివరకు ఫరూక్ అహ్మద్ను ముంబైలో లోకల్ పోలీసుల సాయంతో అరెస్టు చేశారు. అతన్ని తొక్క తీయగా మొత్తం తానే సూత్రధారినని చెప్పాడు. వాస్తవానికి ఇదే దొంగతనం చేసిన బజారులోనే అహ్మద్ కూడా ఓ బంగారం షాప్ ఉంది. ఇతను పశ్చిమ బెంగాల్కు చెందిన వ్యక్తి. అహ్మద్ చాలా ఏళ్ల పాటు దుబాయ్లోని బంగారు నగల డిజైన్లు తయారు చేసే కంపెనీలో పనిచేశాడు. టర్కీ స్టైల్ జ్యువెలరీ తయారు చేయడంలో మంచి నైపుణ్యం సంపాదించాడు. ఇండియాలో టర్కీ మోడళ్లకు మంచి డిమాండ్ ఉంది. టర్కీ నుంచి కూడా ఎన్నో బంగారు నగలు మన దేశానికి దిగుమతవుతాయి. కానీ ఆపరేషన్ సింధూర్ సమయంలో టర్కీ పాకిస్తాన్కు సాయం చేయడంతో ఆ దేశం నుంచి దిగుమతులు నిలిపివేసింది. యాపిల్స్ నుంచి బంగారు నగల వరకు అన్నింటినీ బ్యాన్ చేసింది కేంద్రం. కానీ టర్కీ మోడల్ బంగారు డిజైన్లకు దుబాయ్లో కూడా మంచి డిమాండ్ ఉండేది. అక్కడ దాంట్లో ట్రైనింగ్ తీసుకున్నాడు. చాలా ఏళ్లు పనిచేసి నైపుణ్యం సంపాదించాడు అహ్మద్. ఆ తర్వాత దుబాయ్ నుంచి ఇండియాకు వచ్చాడు. ఇతర స్నేహితులు కొన్ని సలహాలు ఇచ్చారు. కర్ణాటకలోని కలబురిగిలో బంగారం వ్యాపారం బాగా సాగుతోంది, గోల్డ్ బిజినెస్ కు పెట్టింది పేరును తెలుసుకున్నాడు. దీంతో కొంత అప్పు చేసి మరి సఫారీ బజార్లో అహ్మద్ జ్యువెలరీ షాప్ ఓపెన్ చేశాడు. సొంతంగా టర్కీ డిజైన్లను తయారు చేసి అమ్మటం మొదలుపెట్టాడు. కానీ తాను తెచ్చిన అప్పుకు జరుగుతున్న వ్యాపారానికి అసలు పొంతనే లేకుండా పోయింది. ఐదేళ్లు నష్టాల పాలయ్యాడు. మొత్తం ముప్పై ఏడు లక్షల రూపాయలు అప్పు చేయాల్సి వచ్చింది. వాటిని తీర్చే పరిస్థితి లేదు. దీంతో తనకు బాగా తెలిసిన ముత్తుల్లా మాలిక్ షాప్ పై కన్నేశాడు. అతని షాపుకు మంచి పేరుంది. షాపులో కనీసం రెండు కోట్లకు పైగా బంగారం ఉంటుంది. అంతేకాదు, పన్నులు ఎగ్గొట్టేందుకు బంగారం తయారీదారుల నుంచి కూడా లెక్కలేని దొంగ బంగారం కూడా అమ్ముతుంటాడని అహ్మద్కి తెలుసు. దీంతో అతని షాపులో బంగారం దొంగతనం చేస్తే అప్పులు తీరుతాయి, వ్యాపారం బాగా సాగుతుందని ప్లాన్ చేశాడు. ఇక ఇదే విషయాన్ని ముంబైలోని తన స్నేహితుడైన అయోధ్య ప్రసాద్కు ఫోన్ చేసి చెప్పాడు అహ్మద్. ఇతను వాస్తవానికి యూపీ వాసి. ముంబైలోని ఫుట్పాత్ పై బట్టలు అమ్ముతూ ఉంటాడు. ఇతని భార్య తీవ్ర అనారోగ్యం పాలైంది. ట్రీట్మెంట్కి కూడా డబ్బులు లేవు. దీంతో అహ్మద్ తన ప్లాన్ చెప్పాడు. బంగారం షాప్లో దొంగతనం చేద్దాం, నీ డబ్బు కష్టాలు తీరుతాయి, నా అప్పుల కష్టాలు కూడా పోతాయని చెప్పాడు. కానీ నేను దొంగతనం చేయను, మరో ఇద్దరిని తీసుకురా, లోకల్గా నేను మరో ఇద్దరిని మాట్లాడతానని చెప్పాడు. దీంతో ప్రసాద్ తనకు తెలిసిన సొహైల్ను కాంటాక్ట్ అయ్యాడు. ఇతను ముంబై ట్రైన్స్లో ఫోన్లు దొంగతనం చేస్తూ బిజీగా ఉంటాడు. అతన్ని తీసుకుని కలబురిగి వచ్చాడు. ఈలోపు లోకల్గా ఉన్న తన మిత్రులైన అర్ఫాజ్, సాజిత్లను ప్రసాద్కు పరిచయం చేశాడు అహ్మద్. ఈ ఐదుగురు పక్కాగా ప్లాన్ వేశారు. ముత్తుల్లా మాలిక్ షాప్ను రోజు గమనించారు. ప్రసాద్ను సొహైల్ను తన ఇంట్లోనే ఉంచుకున్నాడు. ఇరవై ఐదు రోజుల పాటు ప్లాన్ చేశారు. సరిగ్గా జూలై పదకొండున పదకొండు గంటల ముప్పై నిమిషాలకు వేరువేరుగా ఒంటరిగా మాలిక్ బంగారం షాపుకు దూరంగా ఉన్న ప్రాంతంలో కలుసుకున్నారు. వారితో అహ్మద్ ఎక్కడా కూడా మాట్లాడలేదు. దూరంగానే తన రెగ్యులర్ ఫోన్తో కాకుండా వేరే ఫోన్తో కాల్ చేసి వారితో మాట్లాడుతూ ఉన్నాడు. పోలీసులు లేరని తెలుసుకున్నారు. అయితే వాస్తవానికి వీరంతా కూడా సాధారణ దొంగలు, అంటే కరుడుగట్టిన నేరస్తులు కాకపోవచ్చు, కానీ దొంగతనాలు మాత్రం చేస్తుంటారు. కాబట్టి వీళ్ల దగ్గర తుపాకీ లేదు. కానీ ఆ తుపాకీ కోసం తుపాకీ లాంటి లైటర్ను ముంబై నుంచి ప్రసాద్ తెచ్చాడు. దాన్నే తుపాకీగా చూపించి బెదిరించాలి అనుకున్నారు. ఇక నలుగురు బంగారం షాపులకు వెళ్లి దొంగతనం చేయటం మొదలుపెట్టారు. బయట షాపుకు ఎదురుగా పోలీసులు వస్తే అలర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు అహ్మద్. ఆ పావు బజ్జీ షాపు ఓనర్ అహ్మద్కు తెలిసిన వ్యక్తే. మరోవైపు సాజిద్ షటర్ దగ్గర కాపలాగా ఉన్నాడు. మిగతా ముగ్గురు కూల్గా మాలిక్ను బెదిరించి రెండు కోట్లకు పైగా విలువైన బంగారం, నాలుగు లక్షల రూపాయల క్యాష్ను దోచేశారు. ఆ తర్వాత ఆటో ఎక్కి బస్ స్టాండ్కి వెళ్లారు. అక్కడి నుంచి సోలాపూర్లో బంగారం పంచుకున్నారు. కొంత బంగారాన్ని అహ్మద్ తీసుకుని మిగతా వారిని మీ ప్రాంతాలకు వెళ్లకుండా వేరు వేరు ప్రాంతాలు తిరగండి, నేను కూడా ముంబైలోని వేరు వేరు ప్రాంతాలు తిరుగుతాను, నాకు తెలిసిన వారున్నారని చెప్పాడు. అవసరమైతే ప్రసాద్ ఇంటికి వెళ్తానని అహ్మద్ చెప్పాడు. నాలుగు లక్షలను ఐదుగురు పంచుకున్నారు. దొంగల ముఠా నాయకుడు అహ్మద్ ముంబైకి ప్రయాణమయ్యాడు. మిగతా నలుగురు యూపీ, బెంగాల్, తెలంగాణ తిరుగుతూ ఉన్నారు. ఈలోపు అహ్మద్ను పట్టేసుకున్నారు పోలీసులు. అతని ద్వారా వారి నంబర్ల సాయంతో నలుగురిని హైదరాబాద్లో అరెస్టు చేశారు. దాదాపు నాలుగు లక్షల విలువైన బంగారాన్ని అమ్మేశారు దొంగలు. ఆ డబ్బుతో హాయిగా జల్సాలు చేస్తూ తిరుగుతున్నారు. అయితే అహ్మద్ పోలీసులకు దొరికిన విషయం వీరికి తెలియదు. అతని ఫోన్ను పోలీసులు లాక్కున్నారు. అలా ప్లాన్ అమలు చేశారు. ఇక వీరు దొరకమనే ఉద్దేశంతో నలుగురు కూడా ఫోన్లు వాడుతూ తిరుగుతున్నారు. చివరికి దొరికేశారు. అలా బంగారం వ్యాపారంలో నష్టం వచ్చినందుకు తన షాపుకు కోతవేటు దూరంలో ఉన్న మరో బంగారం షాపు దోచేశాడు అహ్మద్. చివరకు పావు బజ్జీ కారణంగా పోలీసులకు చిక్కాడు. ఒకవేళ పావు బజ్జీ తినకపోతే పోలీసులకు ఈ కేసు ఛేదించడానికి కాస్త సమయం పట్టేదేమో. ఈ రోజు కాకపోతే రేపు. చిల్లర లేకపోవటం అతని కొంప ముంచిందంతే. ఒకవేళ అహ్మద్ ఇంకా తెలివిగా ఆ నలుగురు దొంగలతో వెళ్లకపోయినా కూడా పోలీసులు పట్టుకునేవారు. ఎందుకంటే అతన్ని చాలా క్షుణ్ణంగా పరిశీలించారు. అతని చూపులు, అతని బిహేవియర్ కూడా పోలీసులకు అనుమానంగా కనిపించింది. ఆ తర్వాతైనా చిక్కేవాడు. అంటే అక్కడ క్లూ అనేది కేవలం యూపీఐ పేమెంట్ మాత్రమే కాదు, ఇంకా చాలానే ఉన్నాయి. కానీ పోలీసులకు చాలా ఈజీగా యూపీఐ పేమెంట్ చేసేసి ఆ ఆటో ఎక్కడంతో దొరికిపోయాడు. దాదాపు మొత్తం బంగారం దొరికింది. కానీ జ్యువెలరీ షాప్ యజమాని ట్యాక్స్ లెక్కొట్టేందుకు లెక్కల్లో చూపించిన బంగారం కూడా పోయినట్లు పోలీసులకు చెప్పాడు. దీంతో పోలీసులు బంగారం తయారీదారుల నుంచి వివరాలు సేకరించారు. అలా మాలిక్ చేసిన ట్యాక్స్ నేరం కూడా పోలీసులకు చిక్కేసింది. దీంతో IT అధికారులు కూడా ఎంక్వైరీ మొదలుపెట్టారు. ఓ చిన్న యాభై రూపాయల పావు బజ్జీ అహ్మద్ దొంగతనాన్ని పట్టించింది. మరి ఈ కేసుపై మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోపై అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.